Hello all, భారతీయుడు -2 మూవీ జూలై 12th release అవుతుంది. ట్రైలర్ ఆల్రెడీ రిలీజ్ అయింది. ట్రైలర్ చూసాక నాకేమనిపిస్తుంది అంటే ఇది భారతీయుడు 1కి సీక్వెల్ అండ్ సేనాపతి క్యారెక్టర్ అలా వస్తుంది. 107, 112 years ఇప్పుడు సేనాపతికి age as per Bharateeyudu movie Wikipedia మనం ఏవి చూసుకున్నా ఇవన్నీ నో ప్రాబ్లం. బట్ ట్రైలర్ చూసాక ఏమనిపిస్తుంది అంటే ఎమోషనల్ గా కనెక్ట్ ఎక్కడో మిస్ అవుతుంది. ట్రైలర్ చాలా బాగుంది, ఆ కటింగ్స్ కానీ, ఆ క్యాన్వాస్ కానీ, లేదు అంటే ఆ ఫైట్ సీక్వెన్సెస్ కానీ, ఆ గ్రాఫిక్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. లార్జ్ స్కేల్ శంకర్ గారి స్టైల్లోనే అంతా ఉంది. బట్ I cinema నుంచి I cinema okay, but 2.0 నుంచి I cinema కూడా చూసుకోవచ్చు మనం. I cinema 2.0 ఈ మూవీస్ ఇప్పుడు భారతీయుడు -2 ట్రైలర్ చూసాక నాకేమనిపిస్తుంది అంటే శంకర్ గారి ఫిల్మ్స్ లో ఉండే ఆ ఎమోషనల్ అంటే కనెక్ట్ ఒక సోల్ ఉంటది, అది మిస్ అవుతుందేమో అనిపిస్తుంది. అంటే మనకు తెలిసిపోద్ది ఇది శంకర్ గారి ఫిల్మ్, ఇది మణిరత్నం ఫిల్మ్, ఇది గౌతమ్ మీనన్ ఫిల్మ్ అని, తమిళ్ డైరెక్టర్స్ కొన్ని. బట్ అది మిస్ అవుతుందేమో అనిపిస్తుంది. బట్ మేబీ ఈ సినిమాలో ఆయన అది మార్చుకున్నారు అనుకుంటాం. ఎందుకంటే సుజాత రంగరాజన్ గారు శంకర్ గారికి చాలా సపోర్టు. ఒకే ఒక్కడు కానీ, నెక్స్ట్ ఇండియన్ కానీ, బాయ్స్ కానీ, ఆల్మోస్ట్ శివాజీ కానీ, అపరిచితుడు కానీ, ఈ మూవీస్ అన్నిటికీ ఆయన రైటరు అండ్ స్టోరీలో కూడా చాలా హెల్ప్ చేసేవారని శంకర్ గారే చెప్పారు. సో ఆయన చనిపోయాక శంకర్ గారు ఇంచుమించు 2.0 కానీ ఐ కానీ ఆయన చనిపోయాక తీసిన మూవీసే. సో అప్పటి నుంచి ఇది మిస్ అయింది. మేబీ ఇప్పుడు ఆయన అది కరెక్ట్ గా అందుకోవడానికి ట్రై చేస్తున్నారేమో అనిపిస్తుంది. అండ్ గేమ్ చేంజర్ అయితే పక్కాగా అందుకుంటారు అనిపిస్తుంది. ఎందుకంటే కార్తీక్ సుబ్బరాజన్ స్టోరీ కాబట్టి పక్కాగా ఎంతో కొంత డిఫరెంట్ కాన్సెప్ట్ అండ్ సోల్ ఉంటుంది. సో శంకర్ గారు తన మార్కును అందుకుంటారు అనిపిస్తుంది. బట్ భారతీయుడు 2తో అది అందుకుంటారో లేదో సినిమా రిలీజ్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. Thank you, bye.